Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈ వీడియోలో నిఫ్టీకి బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. సో ఈ రోజు నిఫ్టీ పాజిటివ్గా క్లోజ్ అయింది, హండ్రెడ్ అండ్ నైన్టీన్ పాయింట్స్ పాజిటివ్లో క్లోజ్ అయింది. ఒకటి ఇంపార్టెంట్, మన కీ లెవెల్ని బ్రేక్ చేసింది. మనకి twenty two thousand one twenty మన కీ లెవెల్ అనుకున్నాం గతంలో. సో ఆ లెవెల్ని బ్రేక్ చేసి దానికన్నా పిన్ దానికన్నా పైన క్లోజ్ అయింది కాబట్టి మనం ఇప్పుడు బయాస్ పాజిటివ్ బయాస్తో ట్రేడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకటి ఇంపార్టెంట్గా ఇప్పుడు మన కీ లెవెల్ వచ్చి twenty one thousand eight eight zero. So ఈ లెవెల్ కన్నా పైన ఉన్నంత వరకు కూడా మనం పాజిటివ్ బయాస్తోనే ట్రేడ్ చేయొచ్చు, బై అండ్ డిప్స్ మోడ్లో ఉండొచ్చు. ఇంకొకటి, రేపు మనకి monthly Nifty F and O expiry ఉంది. ఈ రోజు bank Nifty F and O monthly expiry ఈ రోజు అయిపోయింది. సో రేపు నిఫ్టీకి ఉంది. సో అది కొంచెం వొలటైల్గా ఉండే అవకాశాలు ఉన్నాయి ఇంట్రాడేలో. ఒకటి ఇప్పుడు స్ట్రాంగ్ రెసిస్టెన్స్ అనుకోవచ్చు twenty two thousand two hundred and fifteen. దాన్ని బ్రేక్ చేస్తే ట్వంటీ టూ త్రీ ఫిఫ్టీ వరకు హయ్యర్ సైడ్ వెళ్ళడానికి అవకాశం ఉంది. డౌన్ సైడ్ చూస్తే ఇప్పుడు immediate support twenty one thousand nine hundred and ninety five, అది వీక్లీ పివోట్ లెవెల్. దాని తర్వాత twenty one nine hundred and thirty, so ఇది మంత్లీ పివోట్. ఇవి రెండు సపోర్ట్ లాగా ఉంటాయి. సో దీ లెవెల్స్ బట్టి మనం నిఫ్టీలో ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. సో ఇది bank Nifty daily candle stick chart. మన కీ లెవెల్ని క్రాస్ చేసింది కానీ పైన సస్టైన్ కాలేదు. క్లోజింగ్ వచ్చి forty six seven eighty five దగ్గరే క్లోజ్ అయింది. Forty six eight eight zero key level ఎలాంటి మార్పు లేదు. ఇప్పుడు immediate support forty six five hundred and sixty, ఇది వీక్లీ పివోట్. సో దీనికన్నా కిందకు వస్తే మాత్రం ఫార్టీ సిక్స్ ఫోర్ హండ్రెడ్ దగ్గర కొంత టెక్నికల్ గా సపోర్ట్ ఉంది. సో మనకి ఓవరాల్ గా forty six zero four zero చాలా ఇంపార్టెంట్ లెవెల్. సో దీనికన్నా పైన ఉంటే కొంచెం పాజిటివ్ బయాస్ తో ట్రేడ్ చేసుకోవచ్చు బ్యాంక్ నిఫ్టీలో కూడా. వన్స్ ఫార్టీ సిక్స్ ఎయిట్ ఎయిట్ జీరోని క్రాస్ చేసి దానిపైన సస్టైనబుల్ గా ఉంటే మాత్రం forty seven two sixty and forty seven five hundred ఆ లెవెల్స్ వరకు అప్ సైడ్కి వెళ్ళడానికి అవకాశం ఉంది బ్యాంక్ నిఫ్టీలో. నెక్స్ట్ మనం కొన్ని స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. ఇది శ్రీరామ్ ఫైనాన్స్. శ్రీరామ్ ఫైనాన్స్ లో ఈ రోజు కొంచెం లోయర్ లెవెల్లో మాత్రం మంచి సపోర్ట్ తీసుకుంది. మనం గతంలో ఇంతకుముందు వేసుకున్న లెవెల్స్ ఇవి, ఇంతకుముందు డిస్కస్ చేసి ఉంటాం ఈ స్టాక్ గురించి. Two thousand three hundred and forty five level దగ్గర సపోర్ట్ తీసుకొని టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ని క్రాస్ చేసింది. కానీ క్లోజింగ్ వచ్చి ట్వంటీ ఫోర్ హండ్రెడ్ కన్నా కింద క్లోజ్ అయింది. ఒకటి ఈరోజు క్లోజింగ్ ఇంపార్టెంట్ ఏంటి అంటే నిన్న హై ఏదైతే ఉందో అది exactly fifty days simple moving average, ఈ రోజు దానికన్నా పైన క్లోజ్ అయింది. అండ్ ఒకటి ట్వంటీ ఫోర్ థౌజండ్ అనేది కొంచెం రౌండ్ ఫిగర్ నెంబర్ అంటాం, అదొకటి ప్లస్ మంత్లీ పివోట్ లెవెల్ కూడా ఉంది. సో ఇప్పుడు మనం ట్వంటీ ఫోర్ హండ్రెడ్ కన్నా పైన సస్టైనబుల్ గా ఉంటే మాత్రం దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. హైయర్ లెవెల్లో రెసిస్టెన్స్ పాయింట్స్ చూస్తే two thousand four hundred and eighty నుంచి two thousand five thirty five ఇది సప్లై లెవెల్ ఉంది. సో ఇక్కడికి వచ్చినప్పుడు మనం కొంత ప్రాఫిట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. షార్ట్ టర్మ్ ట్రేడింగ్ కోసం శ్రీరామ్ ఫైనాన్స్ ని ప్లాన్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. ఇది Manappuram finance hundred and seventy four దగ్గర ఇప్పుడు ట్రేడ్ అవుతుంది. ఒకటి దీంట్లో ప్రాబ్లం ఈరోజు హై ఈరోజు హై వచ్చి hundred and seventy six fifty. So exact hundred and seventy seven దగ్గర monthly sorry fifty days simple moving average ఉంది, దానికన్నా పైన మంత్లీ పివోట్ లెవెల్ ఉంది. సో ఇవి రెండు కొంచెం మనకి రెసిస్టెన్స్ ఇచ్చే అవకాశం ఉంది. అయితే దీంట్లో ఒక పుల్ బ్యాక్ ట్రేడ్ కోసం ప్లాన్ చేయొచ్చు. సో ఏదైనా పుల్ బ్యాక్ వచ్చి around hundred and seventy one seventy two లెవెల్స్కి వస్తే, ఇక్కడ నుంచి ఒక టూ త్రీ రూపీస్ డౌన్కి వస్తే ఒక లాంగ్ ఎంట్రీ తీసుకోవడానికి అవకాశం ఉంది. అయితే స్టాప్ లాస్ స్ట్రిక్ట్ గా only two rupees stop loss తోని దీంట్లో ట్రేడ్ చేసుకునే అవకాశం ఉంది. వన్స్ మంత్లీ పివోట్ ని బ్రేక్ చేస్తే మాత్రం హండ్రెడ్ అండ్ ఎయిటీ ఫైవ్ వరకు వెళ్ళటానికి దీంట్లో అవకాశం ఉంది. ఇక్కడ ప్రీవియస్ గా ఒక సప్లై స్ట్రాంగ్ సప్లై వచ్చింది ఇక్కడ. సో ఆ లెవెల్స్ ని రాబోయే రోజుల్లో టెస్ట్ చేయొచ్చు, maybe one eighty five or one eighty six levels. So ఒక్కటి ఏంటంటే దీంట్లో ఇప్పుడు కన్నా కూడా కొంత పుల్ బ్యాక్ ఇస్తే మనకి మంచి ఆపర్చునిటీ అనుకోవచ్చు. ఒక టూ రూపీస్ స్టాప్ లాస్ తోని రిస్క్ అండ్ రివార్డ్ చాలా ఫేవరబుల్ గా ఉంటుంది, దీంట్లో ట్రేడ్ తీసుకోవచ్చు. ఇది Manappuram Finance. ఈ స్టాక్ వచ్చి JM Financial. ఇది బాగా బీట్ అండ్ డౌన్ అయింది. సో హైయర్ లెవెల్ నుంచి బాగా ఫాల్ అయింది. మనం ఇక్కడ చూస్తే దాదాపు hundred and ten hundred and fifteen level నుంచి సెవెంటీ ఎయిట్ ఇప్పుడు ట్రేడ్ అవుతుంది. అయితే ఇక్కడ ఒక్కటి ఇంపార్టెంట్ ఏంటంటే ఇంత ఫాల్ అయిన తర్వాత ఇక్కడ కొంత బేస్ ఫామ్ అయింది around seventy two seventy three level దగ్గర. సో అండ్ ఈ రోజు స్ట్రాంగ్ మొమెంటంతో క్లోజ్ అయింది. ఇది ఫర్దర్ గా ఎక్స్టెండ్ కావచ్చు హైయర్ లెవెల్స్ కి. ఒకటి ఇది ట్రెండ్ కి ఎగనెస్ట్ గా ట్రేడ్ అవుతుంది, కౌంటర్ ట్రెండ్ ట్రేడ్. ఇది కొంచెం కాషియస్ గా ఉండాలి, స్ట్రిక్ట్ గా స్టాప్ లాస్ కూడా పెట్టుకోవాలి. So stop loss weekly pivot కన్నా కింద పెట్టుకోవచ్చు సెవెన్ ఫోర్ త్రీ ఫైవ్. ఇప్పుడు దీంట్లో ఏదైతే ఒక గ్యాప్ ఏరియా ఫామ్ అయిందో ఆ గ్యాప్ ఏరియాని రాబోయే రోజుల్లో టెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. గ్యాప్ ఏరియా వచ్చి ఎయిటీ ఎయిట్ రూపీస్ నుంచి నైన్టీ ఫోర్ రూపీస్ వరకు ఇది పెద్ద గ్యాప్. సో ఈ గ్యాప్ ఏరియాని రాబోయే రోజుల్లో టెస్ట్ చేయొచ్చు. సో ఇక్కడ మనకి ఒక సప్లై అనుకోవచ్చు, ఇది డిమాండ్ కాదు సప్లై ఏరియా. సో ఈ లెవెల్ దగ్గరికి వచ్చినప్పుడు మనం ప్రాఫిట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే మనకి around eighty two eighty three level దగ్గర two hundred days simple moving average ఉంది. సో అది కూడా మనకి కొంత రెసిస్టెన్స్ రావచ్చు. ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం అంటే ఇప్పుడు ఉన్న మొమెంటం ప్రకారం చూస్తే కొంచెం పుల్ బ్యాక్ పైకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఈ స్టాక్ ని దృష్టిలో పెట్టుకొని లెవెల్స్ ప్రకారం ట్రేడ్ చేసుకోవచ్చు. అయితే ఏ ట్రేడ్ చేసినా స్ట్రిక్ట్ గా స్టాప్ లాస్ పెట్టి ట్రేడ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much for watching this video.